బ్రేకింగ్ చూస్తున్నాం. ఉమ్మడి ఖమ్మం వ్యాప్తంగా భారీ వర్షం దంచి కొడుతుంది. అకాల వర్షాలతో ఇప్పటికే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అకాల వర్షంతో మున్నేరు ముంపు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. భారీ వర్షం కురుస్తుండటంతో ముంపు ప్రాంతాల్లో చేపట్టిన సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఇప్పటికే కురుస్తున్న వర్షంతో ఖమ్మం నగరంలోని లోతట్టు ప్రాంతాలు మరోసారి జలమయమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్రేకింగ్ చూస్తున్నాం. ఖమ్మంపై వరుణుడు పగబట్టాడా అన్నట్లుగా అక్కడ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. అకాల వర్షాలతో ఇప్పటికే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అకాల వర్షంతో మున్నేరు ముంపు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇంకా మొన్న కురిసిన వర్షాలకే తేరుకోకముందే మరోసారి భారీ వర్షం కురుస్తుండటంతో ముంపు ప్రాంతాల ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సహాయక చర్యలకు కూడా తీవ్ర అంతరాయం కలుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఖమ్మంలో వర్ష బీభత్సానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవికిరణ్, చూస్తున్నాం ఇంకా ఖమ్మం ముంపువాసులు తేరుకోకముందే వరుణుడు మరోసారి పగబట్టినట్టుగా ఖమ్మంపై విరుచుకుపడుతున్నాడు. ప్రస్తుతం పరిస్థితి ఏంటి? అధికారులు ఏం చెప్తున్నారు?
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వర్షం అయితే దంచి కొడుతుంది. ఈ రోజు సాయంత్రం నుంచి 4 గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున భారీ వర్షం అయితే కురుస్తుంది. అన్ని ప్రాంతాల్లో కూడా వాగులు వంకలు ఇప్పటికే నిండిన పరిస్థితి. ఇప్పటికే రోడ్ల మీద కూడా పెద్ద ఎత్తున నీరు వచ్చిన పరిస్థితి. అయితే మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కొంత ముంపు నుంచి ఇప్పుడే బయటపడుతున్నారన్న టైంలో పెద్ద ఎత్తున మళ్ళా భారీ వర్షం కురుస్తుండటంతో సహాయక చర్యలకు కూడా ఇబ్బంది అవుతుంది. పూర్తిగా రోడ్లన్నీ కూడా పూర్తిగా బురదమయంగా మారిపోయినాయి. మరోవైపు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే నీరంతా కూడా చేరడంతో వాళ్ళకి రాకపోకలకు కూడా ఇబ్బంది ఎదురవుతుంది. సహాయక చర్యలు అయితే చాలా ఇబ్బందిగా మారిందని అధికారులు కూడా చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించి పారిశుద్ధ్య సమస్య ఉండడంతో వాటికి క్లీన్ చేసే సమయంలో ఈ వర్షం ఒక్కసారిగా రావడంతో పారిశుద్ధ్య పనులు చేయడానికి కూడా ఇబ్బందిగా మారింది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్న యంత్రాంగం అంతా కూడా మున్నేరు పరివాహక ప్రాంతాల్లో ఉన్న కాలనీలన్నింటినీ కూడా పరిశుభ్రం చేసే పనులు పడ్డాయి. కానీ వర్షం ఏకదాటిగా కురుస్తుండడంతో ఎటు పని చేయలేని పరిస్థితిలో వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేశారు. ప్రస్తుతం అయితే మున్నేరు ముంపు ప్రజలు ఏ ప్రళయం ఎటు నుంచి వస్తుందని చెప్పి మరోసారి అని చెప్పి భయపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడే వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. చెరువు కట్టలు కూడా తెగే అవకాశం ఉండడంతో అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు వెంటనే మైదాన ప్రాంతాలకు వెళ్లాలని సూచిస్తున్నారు. దీంతో పాటుగా మున్నేరు పరివాహకంగా మరోసారి వరద పెరిగితే ఎలా అనే దానిపై కూడా అధికారులు అయితే సమీక్షలు నిర్వహిస్తున్న పరిస్థితి. మరో 3 రోజుల పాటు ఉధృతంగా వర్షాలు వస్తాయంటూ వాతావరణ శాఖ కూడా చెప్పిన నేపథ్యంలో బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో వర్షాలు ఉధృతంగా కురుస్తున్న తరుణంలో ఎక్కడికక్కడ కూడా జనజీవనం ఇబ్బందిగా మారింది. పూర్తి స్థాయిలో మున్నేరు ప్రాంతం అంతా కూడా అస్తవ్యస్తంగా మారిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు కావచ్చు, బట్టలు కావచ్చు, అన్ని ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్న టైంలో మరలా వర్షాలు అనేవి వాళ్ళ మీద పిడుగుపాట్లా పడ్డాయని చెప్పవచ్చు.
రవికిరణ్, మొన్న చూసాం ప్రకాష్ నగర్ అదేవిధంగా కాలవొడ్డు బాగా ముంపుకు గురైంది. ఈ నేపథ్యంలో అధికారులు అక్కడ ఇప్పుడు ఎటువంటి సూచనలు చేస్తున్నారు? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అక్కడ?
యా వంశీ, ఇప్పటికే ప్రకాష్ నగర్ బ్రిడ్జికి సంబంధించి ఒక 10 సెంటీమీటర్ల బ్రిడ్జి మధ్యలో కదలడం జరిగింది. అది ఏ క్షణమైనా పడిపోతున్న నేపథ్యంలో బ్రిడ్జికి ఇరువైపులా కూడా గోడ కట్టడం జరిగింది. అటు రాకపోకలు కూడా ఆపేశారు. ఇప్పటికే పోలీసులు కూడా దానికి సంబంధించి ఎవరిని కూడా ఆ ప్రాంతంలోకి రానిట్లేదు. మరోవైపు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా బిక్కు బిక్కు అంటున్నారు. మున్నేరు మరలా ఎగువ ప్రాంతాల్లో వర్షం కురిసినట్టయితే మరలా ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే అవకాశం అయితే కనపడుతుంది. అధికారులు దానికి సంబంధించిన సన్నాహాలు కూడా చేస్తున్నారు. మరో 3 రోజుల పాటు కనుక వర్షాలు ఇలానే కురిసినట్టయితే లోతట్టు ప్రాంతాల ప్రజలకు చాలా ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది.
Right, thank you Ravikiran.